మత్స్యావతార సమయంలో శ్రీహరి ప్రసాదించిన వరం కారణంగా సత్యవ్రత మహారాజు తన తదుపరి జన్మలో సూర్యునికి పుత్రుడుగా జన్మించాడు. సూర్యుడికి వివస్వంతుడు అని మరో పేరు ఉంది. అందువల్ల వివస్వంతుడి పుత్రుడి గనుక అతడికి వైవస్వతుడు అని నామకరణం చేశారు. ప్రస్తుతం ఆ వైవస్వత మన్వంతరం నడుస్తుంది. ఈ వంశంలో ఇక్ష్వాకుడు, సగరుడు, హరిశ్చంద్రుడు జన్మించారు. ఈ మనువు వంశంలో జన్మించాడు దిలీపుడు. అతడు ధర్మబద్ధంగా ప్రజారంజకంగా రాజ్యపాలన్ని చేశాడు. మగధ వంశమున జన్మించిన సుదక్షిణ దిలీపునికి భార్య అయ్యింది. వారికి ఎంతకాలానికి సంతానం కలగలేదు. వారి కులగురువైన వశిష్ఠుడు, రాజా, పూర్వమొకప్పుడు మీరు స్వర్గలోకమునందు దేవేంద్రుని సేవించి తిరిగి వస్తుండగా దారిలో కల్పవృక్షపు నీడనాశ్రయించిన కామదేవు కామ కామధేనువు ఉన్నది. మీ సూర్యవంశం వారందరూ ఇంద్రుని ఆరాధించుటకు స్వర్గమునకు వెళ్ళుదురు, ధర్మమును పాటించేవారు. అయితే ఋతుస్నాత అయిన నీ భార్య ధర్మ ధర్మభంగమగునేమో నన్న భయము చేతను నీ భార్యనే తలు తలుచుకొనుచున్న నీవు ప్రదక్షిణము చేయక కామధేనువు విషయమునందు అపచారం చేశారు. ఓ రాజా, నీవు నన్నిలా అవమానించి అవమానించితివి కనుక నా సంతానమును ఆరాధింపనదే నీకు సంతానము కలుగుండుగాక అని కామధేనువు నిన్ను శపించింది. నీవు గాని నీ సారథి గాని ఆ శాపమును వినలేకపోయారు. ఆ దోషమే నీ మనోరథ సిద్ధికి ప్రతిబంధకమై నిలిచింది. కనుక నీవా కామధేనువు పుత్రిక నందినిని నీ భార్యతో కలిసి ఆరాధింపుము. ఆ నందిని నీ మనోరథమును తప్పక నెరవేర్చగల సామర్థ్యం కలది అని అన్నాడు వశిష్ఠుడు. వశిష్ఠుడలా చెప్పుచుండగానే కామధేనువు కామధేనువుకు పుత్రిక అయిన నందిని ధేనువు వనము నుండి తిరిగి వచ్చింది. దిలీప మహారాజు వశిష్ఠుని ఆజ్ఞను పొంది పర్ణశాల యందు నివసించి నిష్ఠాగరిష్ఠులైన భార్యతో దర్భాశయముపై నిద్రించాడు. dileepudu భార్యతో కలిసి ఆ ధేనువు దగ్గర ఆహారము, దీపము మొదలగు వాని ఉంచి అది కూర్చోగానే వారు కూర్చునేవారు. అది నిద్రపోగానే తాము నిద్రించేవారు. మరునాటి ఉదయమే అది మేల్కొనిన తోడుగా తాము మేల్కొనేవారు. ఇలా నందిని సేవలో ఇరవై ఒక్క రోజులు గడిచిపోయాయి. ఆ మరునాడు ధేనువు దిలీపుని మనస్సునందలి అభిప్రాయం తెలుసుకొనగోరి బాగా పచ్చగడ్డి మొలిచి ఉన్న హిమాలయ పర్వత గుహలోనికి ప్రవేశించింది. ఇంతలో ఒక సింహము ధేనువు మీదకు దూకి దానిని ఈడ్చివేసింది. మరుక్షణం ధేనువు ఆక్రందన విన్న దిలీపుడు ఆ సింహమును చంపుటకు తన తూణీరం నుండి బాణము తీసుకొనబోయాడు. కానీ తన కుడి చేయి స్తంభించిపోవుట చేత దిలీపుడు సింహాన్ని శిక్షించలేక లోలోపల దహించుకుపోయాడు.
అప్పుడా సింహము దిలీపునితో మనుష్య భాషలో మాట్లాడుచూ, రాజా, కైలాస పర్వతమునందు నందీశ్వరుని పైకి ఎక్కుటకు శివుడు తన పాదమును నా వీపుపై మోపుట వలన పవిత్రమైన వీపు నాది. నేను నికుంభునకు సాటి వచ్చేవాడును. కుంభోదరుడు అని పేరుగల నేను శివుని సేవకుడును. రాజా, ఎదురుగా ఉన్న ఈ దేవదార వృక్షం దేవదారు వృక్షమును చూస్తున్నావు కదా. శివుడు దీనిని పుత్రుడుగా చేసుకున్నాడు. ఒకానొక గజము తన చెక్కిలి దురదను తీర్చుకొనుటకై ఈ దేవదార వృక్షమునకు రాసుకొనగా దాని బెరడు నలిగి ఊడిపోయినది. అప్పుడు పార్వతీదేవి ఆ వృక్షమును చూసి మిక్కిలి దుఃఖించింది. ఆనాటి నుంచి అడవి ఏనుగులను భయపెట్టి వృక్షములను రక్షించుటకు నన్ను సింహముగా మార్చి నా వద్దకు వచ్చిన జంతువులను మాత్రమే నాకు ఆహారంగా నియమించి ఈ కొండయందు నివసించమని నన్ను ఆజ్ఞాపించింది. నేడు నాకు నెత్తురుకూడుగా నందిని నన్ను సమీపించింది. ఆకలిగొనియున్న నాకు తృప్తిని కలిగించుటకై నేటికి ధేనువు నాకు చాలును. కనుక నీవు దీనిని రక్షిం రక్షించలేక రక్షి రక్షింపలేకపోతిని అని సిగ్గు విడిచిపెట్టి ఆశ్రయమునకు మరలిపొమ్ము అని చెప్పింది సింహం. ఓ సింహరాజమా, నా మాట హాస్యాస్పదము కావచ్చును, కానీ నా కళ్ళు ఎదుటనే నిత్యాగ్నిహోత్రుడగు నా గురువైన వశిష్ఠుని యొక్క ధేనువు నశించిపోవచుండగా ఉపేక్షించుట కూడా తగిన పనియే కదా. కావున నీవు నా శరీరంతో నీ పొట్టను నింపుకుని హోమధేనువుని విడిచిపెట్టు అనగా సింహము నందినిని విడిచిపెట్టి బంధం నుండి చేయి విడువడి dileepudu తన శరీరమును మాంసపు ముద్దవలె మార్చి సింహమును కర్పించాడు. ఆ క్షణమునందే దిలీపుని మీద ఆకాశం నుండి పూలవర్షం కురిసింది. నాయనా లెమ్ము అన్న మాట విన్న dileepudu తన ఎదుట వాత్సల్యభావంతో క్షీరమును స్రవింపుచున్న నందిని ధేనువు మాత్రమే కనబడింది. సింహం కనబడలేదు. అప్పుడు దిలీపునితో నందిని, ఓ సత్పురుషుడా, నా మాయతో సింహమును కల్పించి దానితో నిన్ను పరీక్షించాను. సింహమును సంతానమును కోరుచున్న కుమారా, నా పాలను ఆకుదొనలో పిండుకుని తాగు అని దిలీపును ఆజ్ఞాపించింది. అమ్మ కావలసిన పాలను దూడ తాగిన తర్వాత వశిష్ఠముని యొక్క హోమమునకు అనుష్ఠానమునకు కావలసిన పాలను గురువుగారికి అర్పించి ఆ తరువాత మిగిలిన పాలను గురువుగారి అనుజ్ఞ కూడా పొంది రాజుగా నేను రక్షించుచున్న భూమి యొక్క ఆరో భాగమును పన్నుగా స్వీకరించినట్లు త్రాగకోరుచున్నాను అని dileepudu విన్నవించాడు. దిలీపుని గురుభక్తికి ధర్మబుద్ధికి మిక్కిలి సంతోషించి ఆశ్రమమునకు మరలి వచ్చింది నందిని. dileepudu వశిష్ఠుని అనుమతి పొంది దూడ తాగగా హోమము చేయగా మిగిలిన నందినీదేవి యొక్క పాలును తాగాడు. ఆ తర్వాత దిక్పాలురల దిక్పాలురాంశలతో పట్టపురాణి సుదక్షిణ గర్భమును ధరించింది. పది మాసాల తరువాత సూర్యాది ఐదు గ్రహములు ఉచ్చస్థానములో నుండగా సుదక్షిణాదేవి కుమారుణ్ణి ప్రసవించింది. దిలీప మహారాజు శాస్త్రం యొక్క లఘు ధాతువు గమనార్థమును చక్కగా పరిశీలించి తన పుత్రునకు raghvu అని పేరు పెట్టాడు. తన కుమారునకు పదహారవ సంవత్సరమునందు వివాహము జరిపించి తద తదనంతరము రఘువునకు యువరాజు పట్టాభిషేకమును నిర్వర్తించాడు దిలీ dileepudu. అనంతరం దిలీప మహారాజు రఘువును యాగాశ్వరక్షణకు వినియోగించి తొంభై తొమ్మిది యజ్ఞములను నిర్విఘ్నముగా పూర్తి చేశాడు. తర్వాత నూరువ యాగమును నిర్వ నిర్వహించగా యాగాశ్వమును అదృశ్య రూపమున దేవేంద్రుడు అపహరించాడు. raghuvu యాగాశ్వమును అపహరించి తీసుకొని పోవచున్న వ్యక్తిని దేవేంద్రుడిగా గుర్తించి, ఇంద్ర, అశ్వమేధ యాగమునకు ముఖ్య సాధనమైన ఈ యాగాశ్వమును తిరిగి అప్పగించు. పవిత్రమైన నీ వంటి ప్రభువులు యాగాశ్వమును అపహరించరు కదా అని అన్నాడు. ఇంద్రుడు ఆశ్చర్యచకితుడై, క్షత్రియ కుమారుడా, నీవు చెప్పిందంతా యథార్థమే. కీర్తిధనులు తమ కీర్తిని శత్రువుల నుండి రక్షించుకొనవలెను కదా. సర్వలోక ప్రశస్తమైన నా కీర్తినంతటినీ ఈ అశ్వమేధ యాగ నిర్వహణము చేత నీ తండ్రి అపహరింపబూనినాడు. మునులందరూ శత శతక్రతువులు చేసిన వానిగా నన్నే తలుచు తలుచుచున్నారు. నీ తండ్రి నూరు అశ్వవేద అశ్వమేధ యాగములను పూర్తి చేసి నాకున్న శతక్రతువు అనే కీర్తిని హరింపదలిచినాడు. కనుక నేను అపహరించాను. నన్ను ఎదిరించుట నీ సర్వనాశనమునకు హేతువవుతుంది అన్నాడు ఇంద్రుడు. అంతటా raghuvu తన వింటిని సంధించి జుంకారము చేసినాడు. ఆ జుంకారనాద ధ్వనికి తన చేతనున్న విల్లు పుట్టుక్కున విరగ్గా దేవేంద్రుడు అదిరిపడి రఘువును అంతమొందించుటకై కన్నులు మిరుగుట్లు మిరుమిట్లు గొలుపు కాంతి పుంజము గల తన వజ్రాయుధమును విసిరాడు. raghuvu బాణం వేసి దానిని నిరోధించాడు. అలా వజ్రాయుధమును నిరోధించిన raghuvu యొక్క పౌరుష ప్రతాపములకు దేవేంద్రుడు మిక్కిలి సంతసించి, నా వజ్రాయుధము అప్రతిహతమైనది. ఇంతవరకు నా వజ్రాయుధపు దెబ్బను ఇతరులెవరూ ఓర్చుకొనలేకపోయారు. నేను నీ పట్ల సంతుష్టుడనైతిని. ఈ యాగాశ్వమును తప్ప మరి దేనినైనా కోరుకో అని స్పష్టంగా పలికాడు. ఇంద్ర, యాగాశ్వమును విడిపి విడుచుటకి నీ అంగీకరింపనే నిరంతర యాగదీక్ష నిరతుడై నా తండ్రి ఈ యాగమును నిర్వహిస్తే లభించే సంపూర్ణ యాగఫలమును పొందవలెను. నా తండ్రి దిలీప మహారాజునకు ఈ వృత్తాంతమును, సంపూర్ణ యాగఫలము దక్కిన విషయమును నీ దూత ద్వారానే వినే ఏర్పాటు చేయవలెను అని కోరుకున్నాడు raghuvu. దేవేంద్రుడు raghuvu కోరినట్లే అగుగాక అని వరమిచ్చి అదృశ్యమయ్యాడు.
అంతటా దేవదూత వచ్చి తన యాగఫల ప్రాప్తిని గూర్చి తెలుపగా దిలీప మహారాజు వజ్రాయుధపు గాయపు గుర్తుగల raghvu శరీరమును చల్లనైన తన చేతితో ఆప్యాయముగా నిమిరి అభినందించాడు. తరువాత దిలీప మహారాజు శాస్త్రోక్త విధాము విధానముగా రఘుకుమారునకు పట్టాభిషేకము చేసి తన భార్య సుదక్షిణతో కలిసి వానప్రస్థమునకు తరలిపోయాడు. ఆ తదుపరి raghuvu దిగ్విజయ యాత్రకు బయలుదేరి వరుసగా తూర్పు, దక్షిణ, పశ్చిమ, ఉత్తర దిక్కులను జయించి విశ్వజిత్తు అను యాగమును యాగమును నిర్వర్తించాడు. ఆ యాగ ఫలంగా అతనొక కుమారుడు కలిగాడు. బ్రహ్మముహూర్తమునందు పుట్టినందున ఆ పిల్లవానికి బ్రహ్మ పేరుతో అజుడు అని పేరు పెట్టాడు. అజుడు గురువు నుండి సమస్త విద్యలను నేర్చుకుని యవ్వనవంతుడయ్యాడు. విదర్భ దేశాధిపతియగు భోజమహారాజు చెల్లెలు ఇందుమతి స్వయంవరమునకు బయలుదేరి అజుడు మార్గమధ్యంలో నర్మదా నది తీరంలో విడిది చేశాడు. ఆ నది మధ్య నీటిలో మునిగి తన గండస్థలము నుండి స్రవిస్తున్న మదమును కడుక్కుంటున్న మదగజం ఆ సైనిక ధ్వనులకి లేచి సైన్యంలోని గజములను గాంచి మళ్ళీ మద మదం స్రవించగా వేగంగా వచ్చి సైనికుల మీద అశ్వములు అశ్వముల మీద మదగజం దాడి చేసింది. దాని ఘీంకారాలతో ఆ ప్రాంతమంతా హోరెత్తిపోయింది. భటులు భయంతో పరుగులు తీ పరుగులు తీశారు. అప్పుడు అజుడు విధి లేక బాణం సంధించి దాని కుంభస్థలం మీదకి ప్రయోగించాడు. బాణం తగిలిన మరుక్షణమే ఆ ఏనుగు ఒక దివ్య పురుషుడుగా మారాడు. నేను గంధర్వరాజు ప్రియదర్శుని కుమారుడను. నేను చేసిన అపచారమునకు మాతంగ మహర్షి శాపమునకు గురి అయి ఏనుగునైనాను. అప్పుడు ఆ మాతంగ మహర్షి శాప శాప నివృత్తికై ప్రార్థింపగా ఆయన శాంతించి ఇక్ష్వాకు వంశమునందు జన్మించిన అజుడు బాణంతో నీ కుంభస్థలమును ఎప్పుడు బ్రద్దలు చేయునో అప్పుడు నీవు మరలా నీ నిజరూపము పొందుతావు అని అనుగ్రహించాడు అని చెప్పాడు ప్రియంవదుడు. అనంతరం విదర్భకి చేరుకున్నాడు అజుడు. స్వయంవర సభా మండపంలో నిరీక్షిస్తున్న ఎందరో రాజ్ రాజ్యాలను తిరస్కరించి భోజుని కుమార్తె ఇందుమతి స్వయంవరమాల అజుని మెడలో వేసి అతనిని వరించింది. అజుని వివాహం అనంతరం వనవాసానికై సిద్ధపడిన తండ్రి పాదములకు ప్రణమిల్లి నన్ను విడిచి వెళ్ళవద్దు అని ప్రార్థించాడు. పుత్రవాత్సల్యుడైన raghuvu అజుని కోరికను మన్నించి సన్యాస దీక్షను స్వీకరించి తర్వాత పట్టణమునకు వెలుపనున్న ఒక స్థానమునందు నివసించుచు అజుని కోరిక మేరకు కొన్ని సంవత్సరముల పాటు పురబాహ్య ప్రదేశమునందు నివసించి యోగ సమాధి చేత మాయాతీతుడగు పరమాత్మను చేరుకున్నాడు.